స్త్రీధనాన్ని ఆశించకూడదు ఎందుకని అనేది ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. మీరు కొత్త వారైతే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పరుల ధనాన్ని ఆశించడం మహాపాపం. అయితే ఇంకా స్త్రీల యొక్క ధనాన్ని కనుక ఆశించడం, అలాగే అపహరించడం, ఆ పాపము మామూలు పాపం కన్నా పది రెట్లు అవుతుందన్నమాట. అలాగే స్త్రీలు మగవారి వలె భోగులు కారు. అంటే మగవాళ్ళు ఎక్కువ ఖర్చు పెడుతూ ఉంటారు, కానీ స్త్రీలు ఆ ధనాన్ని సంతానం కోసం, కుటుంబ ఖర్చుల కోసం, దైవ కార్యాల కోసం ఖర్చు చేస్తారు. అలాంటి ధనాన్ని మనం అపహరించడం అనేది, అలాగే స్త్రీల దగ్గర రుణం తీసుకుని తిరిగి ఇవ్వకపోవడం, ఈ పాపాలన్నింటిలో కూడా మహాపాపం అన్నమాట. అలాగే ఇంకా ఈ పాపం కన్నా స్త్రీ శీలాన్ని ఆశించడము మహాఘోరాతి ఘోరమైన పాపం. స్త్రీ తన శరీరాన్ని ధర్మబద్ధంగా తల్లి, తండ్రి, దానమిచ్చిన వాడికి అనగా తన ఐదో తనానికి చిహ్నమైన భర్తకి అర్పిస్తుంది. అలాంటి స్త్రీని ఏ విధంగా లోబరుచుకుని అనుభవించినా అది పాపమే. కానీ ఇప్పుడు కలియుగం కలియుగం కాబట్టి జరుగుతుంది. ఈ కలియుగంలో అన్నీ ఎక్కువ కూడా ఇలాంటివే జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా స్త్రీ చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. లేకపోతే ధనాన్ని అందరూ దోచుకునే వాళ్ళే ఉంటారు ఎక్కువ ఈ కాలంలో. ఓకే ఫ్రెండ్స్, మరి ఒక మంచి వీడియోతో మరలా కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.